రైతులందరికీ నమస్కారం. సో ఈరోజు వరంగల్ అలాగే ఆదోని వ్యవసాయ మార్కెట్లో పత్తి కొనుగోలు ఎంత మాత్రం ఉన్నాయి, ఏమి అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో దయచేసి మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో ప్రస్తుతానికి ఆ, అంటే పత్తి కొనుగోలు ఎంత మాత్రం ఉన్నాయి, ఎంత మాత్రం జరుగుతున్నాయి అనేది మీకు ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూస్తేనే మీకంటూ కొంచెం క్లారిటీ వస్తుంది. మనం ముందుగా వరంగల్ విషయం మాట్లాడుకుంటే వరంగల్ మార్కెట్లో కొంచెం మార్కెట్ అనేది ఒక ముప్పై ఐదు రూపాయల వరకు ధర అయితే పెరిగిందండి. ఈరోజు వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి కొనుగోలు అనేది ఆరు వేల తొమ్మిది వందల అరవై ఐదు రూపాయలుగా పత్తి కొనుగోలు అయితే క్వింటా అయితే ఉన్నాయి. ఇంకా అలాగే ఆధునిక విషయం మాట్లాడుకుంటే కనిష్టంగా మూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు రూపాయలుగా కనిష్ట ధర అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా మధ్యస్థంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఏడు వేల అరవై రెండు రూపాయలుగా మధ్యస్థ ధర అయితే ఉన్నాయని చెప్పొచ్చు. ఇంకా అలాగే అంటే గరిష్టంగా ఎక్కువగా ధర వచ్చేసి ఏడు వేల నూట ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలుగా గరిష్టంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఉన్నాయని చెప్పొచ్చు. ఇది ఈరోజు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఆ, పత్తి కొనుగోలు జరిగిండేది. సో ఈరోజు అయితే మనకి ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే మూడు వేల తొమ్మిది వందల అరవై ఆరు రూపాయలకి కనిష్టంగా ఉంటే గరిష్టంగా వచ్చేసి ఏడు వేల నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు, ఇక మధ్యస్థంగా ఏడు వేల అరవై రెండు రూపాయలుగా మధ్యస్థ ధర అయితే ఉన్నాయండి. సో మీకు ఈ పైన స్క్రీన్ మీద రెండు నెంబర్లు డిస్ప్లే చేశాం కదా, ఎందుకు చేశామంటే ఎవరికన్నా ఈ తక్షణ అందక భూవరం బుకింగ్ చేసుకోవాలనుకుంటే పై నెంబర్లు కాల్ చేయొచ్చు. మెయిన్గా పత్తికి కానీ అలాగే మిర్చి, వంకాయ ప్రతి పంటకి మన విటో లైఫ్ సైన్స్ సంబంధించి ప్రోడక్ట్స్ అయితే వాడచ్చండి. మీకు కావాలనుకుంటే పైన నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటే పైన నెంబర్లు కాల్ చేయండి.